జిల్లా పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో చేసేటువంటి కార్యక్రమం ఏంటంటే, డ్రగ్స్, గంజాయి పైన ఎక్కువగా ప్రజల లోపల చైతన్యం తీసుకురావాలని, ప్రజలకు దీని పట్ల అవగాహన కల్పించాలని రావడం జరిగింది. మరి ఈరోజు మా తెలంగాణ యుద్ధ నౌక, తెలంగాణ పాటకు పురుడు పోసినటువంటి మా గద్దరన్న గారి వర్ధంతి సందర్భం ఈరోజు. మరి తెలంగాణ కళలకు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో అగ్రగామిగా పాట నిలిచింది. ఎన్నో ధూముధాములలో వారు చేసిన కళా రూపాలు ఎన్నో, కళాకారులను వెలికి తీసినటువంటిది గద్దరన్న పాట. మరి వారికి ఈరోజు మేము ఈ సందర్భంగా నివాళులు కూడా అర్పిస్తున్నాం. మరి గద్దరన్న యొక్క వర్ధంతి సందర్భంగా వారికి జోహార్లు తెలియజేస్తూ మా మిత్రుడు ప్రవీణ్ గారు ఒక మంచి పాటను వినిపించాలి.
విప్లవాల పొద్దు ఏడాబాసెనే, ఎల్లలు దాటిన గొంతు ఎల్లిపోయెనే. ఎర్రని జెండా గుండెల్లో నడిచెను త్యాగాల దారుల్లో, నెత్తురు వలికి నేలలో నెమ్మదిగా నేల కొరిగినాడు. నెత్తురు వలికి నేలలో నెమ్మదిగా నేల కొరిగినాడు. జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకు, జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకు. వర్ధిల్లాలి ప్రజా కళలు, వర్ధిల్లాలి ప్రజా కళలు,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వందనాలు వందనాలన్నో మా గద్దరన్న, వందనాలు వందనాలన్నో
మా గద్దరన్న,
వందనాలు వందనాలన్నో మా గద్దరన్న,
వందనాలు వందనాలన్నో మా గద్దరన్న,
ఉద్యమాల వందనాలన్నో మా గద్దరన్న,
ఉద్యమాల వందనాలమ్మో మా గద్దరన్న,
ఉద్యమాల వందనాలన్నో మా గద్దరన్న,
ఉద్యమాల వందనాలమ్మో మా గద్దరన్న,
ఆటపాటల వందనాలు,
వందనాలు వందనాలు,
ఆటపాటల వందనాలు,
వందనాలు వందనాలు,
సేను సెలకల వందనాలు,
వందనాలు వందనాలు,
కాళీ గజ్జల వందనాలు,
వందనాలు వందనాలు,
డప్పు దరువు వందనాలు, నీకు బీరా సాదల వందనాలన్నో మా గద్దరన్న,
వందనాలు వందనాలు, వందనాలమ్మో మా గద్దరన్న,
ఆ సమటా సుక్కల వందనాలన్నో మా గద్దరన్న,
కోటాగిరిగల వందనాలమ్మో మా గద్దరన్న,
ఆహా వందనాలు వందనాలన్నో మా గద్దరన్న,
వందనాలు వందనాలమ్మో మా గద్దరన్న,
విప్లవాల వందనాలన్నో మా గద్దరన్న,
వందనాలమ్మో మా గద్దరన్న.
ఆటపాటల వందనాలు,
వందనాలు వందనాలు.
తెలంగాణ వందనాలు,
వందనాలు వందనాలు.
మానేరు వందనాలు,
వందనాలు వందనాలు.
గోదారమ్మ వందనాలు, నీకు అడవి తల్లి వందనాలమ్మో మా గద్దరన్న.
వందనాలు వందనాలు. అడవి తల్లి వందనాలమ్మో మా గద్దరన్న.
ఆదివాసుల వందనాలన్నో మా గద్దరన్న.
ఆదివాసుల వందనాలమ్మో మా గద్దరన్న.
ఆహా, వందనాలు వందనాలు,
వందనాలు వందనాలు.
యుద్ధ నౌక వందనాలు,
వందనాలు వందనాలు.
యుద్ధ నౌక వందనాలు, నీకు పేరు బిడ్డల వందనాలన్నో మా గద్దరన్న.
వందనాలు వందనాలు. పేద బిడ్డల వందనాలమ్మో మా వందనాలు.
ఆహా, పోరాటాల వందనాలన్నో మా గద్దరన్న.
పోరాటాల వందనాలమ్మో మా వందనాలు.
ఆ కళాకారుల వందనాలు, ఆ కళాకారుల వందనాలు, ఆ కలము తల్లి వందనాలు, ఆ మేధావుల వందనాలన్నో మా గద్దరన్న.
వందనాలు వందనాలు. వందనాలు వందనాలు. వందనాలు వందనాలు. మేధావుల వందనాలమ్మో మా వందనాలు.
ఆ పల్లె తల్లుల వందనాలన్నో మా గద్దరన్న.
పల్లె తల్లుల వందనాలమ్మో మా గద్దరన్న.
పల్లె తల్లుల వందనాలన్నో మా గద్దరన్న.
పల్లె తల్లుల వందనాలమ్మో మా వందనాలు.
జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్న.
జోహార్ జోహార్.
ముఖ్యమైనది పాట. ఆ పాటతోనే మనము తెలంగాణను సాధించుకున్నాం. ఆ ప్రతి ఊరు ఊరున ప్రతి ఒక్క కళాకారుడు తెలంగాణ గొంతుకై నిలబడి ఆడి పాడిందంటే అది మా గద్దరన్న స్ఫూర్తి కనుక వారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించినాం. అంతేకాకుండా ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ గారు కూడా గౌరవ డాక్టర్ గుమ్మడి వెన్నెల గారు, వారు కూడా గద్దరన్న బిడ్డ అవ్వడం మాకు చాలా గర్వకారణం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ రోజు వెన్నెలక్కను కూడా మా చైర్మన్ గా నియమించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా గద్దరన్న బిడ్డ కనుక మాకు చాలా గర్వంగా ఉన్నది. ఈరోజు ప్రతి కళాకారుడు తెలంగాణ సాంస్కృతిక సారథిలో పనిచేసేటువంటి ప్రతి కళాకారుడు కూడా ఒక చైర్మన్ గానే భావిస్తున్నాం. ఎందుకంటే గద్దరన్న బిడ్డ ఉన్నది కనుక ప్రతి కళాకారుడు కూడా మరి చైర్మన్ గానే భావిస్తున్నాం. మరి అక్క ఉంటే మేము ఉన్నట్టుగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా మరొక్కసారి గద్దరన్నకు నివాళులు అర్పించుకుంటూ కార్యక్రమంలో భాగంగా మరో కళాకారుడు రాజేందర్ ఒక మంచి పాట వినిపిస్తారు.
చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ మాయదారి యువత తీరు చూడన్నా. చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ మాయదారి యువత తీరు చూడన్నా.
చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ మాయదారి యువత తీరు నేడన్నా.
చూడు చూడు చూడరన్నా ఓయన్నా ఈ మాయదారి యువత తీరు చూడన్నా.
చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ మాయదారి యువత తీరు నేడన్నా.
గంజాయి సేవించి ఒళ్ళు మరిచి వాళ్ళంతా ఆడపిల్లల మాన ప్రాణాలను దోస్తున్నారు.
ప్రాణాలను దోస్తున్నారు, ప్రాణాలను దోస్తున్నారు.
ఒళ్ళు గుల్ల చేసుకుంటూ మైకంలో తూలుకుంటూ ఎదురొచ్చిన వారిపైన దాడులెన్నో చేస్తున్నారు.
దాడులెన్నో చేస్తున్నారు, దాడులెన్నో
ఆ డ్రగ్స్కు బానిసలయ్యి ఓరన్నా యువత మతి తప్పిపోతుండ్రు చూడన్నా.
చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ మాయదారి యువత తీరు నేడన్నా.
చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ దారి తప్ప యువత తీరు చూడన్నా.
చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ మాయదారి యువత తీరు నేడన్నా.
తంబాకు గుట్కాలు కింగు సైజు సిగరెట్లు రంగు రంగు విస్కీలు బీరు బ్రాందీలతోని
బీరు బ్రాండీలతోని, బీరు బ్రాండీలతోని
ఆడమగా తేడలేక డ్రగ్స్ కు అలవాటయ్యి కళ్ళు బాయ్ ఫ్రెండ్ అంటూ షికార్లెన్నో చేస్తున్నారు.
షికార్లెన్నో చేస్తున్నారు, షికార్లెన్నో చేస్తున్నారు.
అగో జల్సాలకు మరుగి వాళ్ళు ఓరన్నా యువత పడదారి దొక్కుతుండ్రు చూడన్నా.
చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ మాయదారి యువత తీరు నేడన్నా.
అగో చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ దారి తప్ప యువత తీరు చూడన్నా.
చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ మాయదారి యువత తీరు నేడన్నా.
చదువు చక్కగా లేక వ్యసనాలకు బానిసయ్యి బైకు రైడింగులంటూ యాక్సిడెంట్ చేసుకొని
యాక్సిడెంట్లు చేసుకొని, యాక్సిడెంట్లు చేసుకొని
చావు బతుకుల మధ్య కొట్టు మిట్టాడుతుండ్రు చావలేక బతకలేక ఆసుపత్రి పాలాయే.
ఆసుపత్రి పాలాయే, ఆసుపత్రి
అగో నుండేలా నిండు బ్రతుకు ఓరన్నా యువత తాటికెళ్ళి పోవట్టే చూడన్నా.
చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ మాయదారి యువత తీరు నేడన్నా.
అగో చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ మాయదారి యువత తీరు చూడన్నా.
చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ మాయదారి యువత తీరు నేడన్నా.
ఇకనన్నా సోయికొచ్చి సక్కంగా చదువుకోని కళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి.
పేరు దేవాలే, మంచి పేరు దేవాలే.
చెడుదారి వదిలేసి మంచి దారి పట్టాలే, సమాజంలో నీకంటూ స్థానం సంపాదించు.
ఆనంద భావించు, ఆనంద.
అగో పట్టు వట్టి చదవాలే ఓ తమ్మి, నువ్వు పదిలంగా మెలగాలే ఓ తమ్మి.
చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ మాయదారి యువత తీరు నేడన్నా.
చూడు చూడు చూడరన్నా ఓరన్నా ఈ దారి తప్పే యువత తీరు నేడన్నా.
ప్రజలు పెద్దలందరూ కూడా మరొక్కసారి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, మరి ఈ డ్రగ్స్ గంజాయి అనేది ఉండండి మేడం, ఉండండి. ఈ డ్రగ్స్ గంజాయి అనేది మనకు ఒకప్పుడు ముఖ్య పట్టణాలలో ఉండేది. హైదరాబాద్ లాంటి నగరంలో మరియు కలకత్తా లాంటి నగరంలో, బెంగళూరు, ముంబై, చెన్నై లాంటి నగరాల్లో మాత్రమే ఈ డ్రగ్స్ గంజాయి అనేది ఉండేది. ఈరోజు ఏమైపోయిందంటే ఈ గంజాయి డ్రగ్స్ అనేది గ్రామాల్లోకి కూడా వస్తున్నది. యువత ఆన్లైన్లో కూడా వాళ్ళు బుక్ చేసుకుంటే గంజాయి ఇంటికి వస్తుంది. మరి గంజాయి యువత తీసుకున్నట్లయితే వాడి ప్రవర్తనలో చాలా మార్పు వస్తుంది. యువకుడు వానికి బంగారు భవిష్యత్తు ఉంటది. కానీ ఈ డ్రగ్స్ గంజాయి అనేది అలవాటు పడ్డట్టయితే వాడు ఏం చేస్తాడో తెలియదు. ఆ డ్రగ్స్ తీసుకొని గంజాయి తీసుకున్న వాడు మర్డర్లు చేస్తాడు, మానభంగాలు చేస్తాడు, కొడతాడు, తిడతాడు, తల్లిని చూడడు, తండ్రిని చూడడు, అక్కను చూడడు, చెల్లెని చూడడు. ఎందుకంటే వాడికి డ్రగ్స్ గంజాయి అనేది ఆ మత్తు అనేది ఎక్కితే వాడు మనిషి పోయి మృగమవుతాడు. అంటే మనిషిలో ఉన్నటువంటి మృగం అనేది బయటకు వస్తుంది. కనుక మరి ఇప్పుడున్న పరిస్థితులలో సిగరెట్లు తాగొచ్చు, మరి మందులు తాగొచ్చు, విస్కీలు తాగొచ్చు, బీర్లు తాగొచ్చు. కానీ అవన్నిటికంటే 100% ప్రమాదకరమైనది ఏ డ్రగ్స్ గంజాయి. దయచేసి యువతకు తల్లిదండ్రులు మీరంతా కూడా చూడాలి, మీ పిల్లలు దినచర్య ఎటు పోతున్నారు, ఏం చేస్తున్నారు. చదువుకునేవాడు చదువుకుంటుండా, కాలేజీకి పోయేటోడు కాలేజీకి పోతుండా, పనిపోయేటోడు పనికోతుండా, వాడు ఏం చేస్తుండో, వాడి కళ్ళు ఎట్లున్నాయి, వాడి కాళ్ళు ఎట్లున్నాయి, వాడి చేతులు ఎట్లున్నాయి అనేది చూడాలి. ఎందుకంటే డ్రగ్స్ గంజాయి తీసుకున్న వాడి కళ్ళు ఎర్రబడతాయి, వాడి కాళ్ళు చేతులు అణుకుతాయి, వాడి మొత్తం వాడి ముఖంలో కళనే పోతుంది. మరి అట్లాంటి పరిస్థితి ఉంటది కనుక తల్లిదండ్రులు మీ పిల్లలను జాగ్రత్తగా చూడాలి. ఈ డ్రగ్స్ గంజాయి అలవాటు పడితే వాడిని బయటకు తీసుకురావడం చాలా ప్రమాదకరం. అంటే ముందుగానే మొక్కై వంగనిది మానై వంగున అన్నట్టు మనము మొక్కగా ఉన్నప్పుడే వాడిని మనము మంచిగా చేసుకొని మంచి ప్రవర్తన తీసుకొచ్చుకుంటే మన బిడ్డలు మన చేతికి వస్తారు, లేకపోతే చేతికి అందకుండా పోతారు. దయచేసి తల్లిదండ్రులు పిల్లలు కావాలని చెట్టుకు మొక్కుతారు, పుట్టకు మొక్కుతారు, మన కుల దైవానికి మొక్కుతారు, మంచి బిడ్డ కావాలి, మంచి కొడుకు కావాలని. మరి బిడ్డ అయినా కొడుకు అయినా కూడా ఇవాళ ఈ డ్రగ్స్ బానిస అయితే, గంజాయికి బానిస అయితే వాడు చేతికి అందకుండా పోతే ఆ తల్లిదండ్రులకు ఎంత గర్భశోకం ఉంటుందో మీరంతా గమనించాలని గ్రామ పెద్దలకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ చెప్తున్నాం. ఈ డ్రగ్స్ గంజాయి అనే మహమ్మారి చాలా ప్రమాదకరం.
ఎంత అంటే అది చెప్పలేము, ఇప్పటిదాకా మాటలతో చెప్పినాం. మేము చెప్పిన దానికంటే 100 రెట్లు ఎక్కువగానే ఉంటుందని తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఈ గ్రామ పంచాయతీలో ఈ డ్రగ్స్ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని గౌరవ సెక్రటరీ రాఘవేంద్రరావు గారు కోరడంతో రావడం జరిగింది. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. జగిత్యాల జిల్లా కళాజాత బృందం వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా గ్రామంలో యువత చెడుదారిన పడకుండా, మత్తు పదార్థాలకు బానిస కాకుండా, గంజాయి, డ్రగ్స్ లాంటి పదార్థాలు తీసుకుంటే జీవితం ఏ విధంగా మారుతుంది అనేది క్షుణ్ణంగా వివరించినందుకు మన కళాజాత బృందం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు నా తరపున తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమము సార్ గారు అడిగిన వెంటనే మా పోలాస గ్రామస్తులు ఒప్పుకుంటారు సార్, రండి అని చెప్పగానే వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. మన సార్ వాళ్ళు పాటల రూపంలో అండ్ ఉపన్యాస రూపంలో చాలా చక్కగా వివరించినారు. ఇది విన్న వాళ్ళు తమ పిల్లలను కొంచెం దయచేసి గమనించుకోండి. పిల్లలు ఎక్కడ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు చేసే పనులు ఏందనేది ఒక దృష్టి పెట్టారనుకోండి, పిల్లలు మంచి దారినే నడుస్తారు. వాళ్ళను పట్టించుకోకుండా మీ పనుల మీరు, వాళ్ళ పనుల వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా చెడు దారిన పట్టే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ గమనించండి. యువత మనం ప్రతిరోజు పేపర్లలో, న్యూస్ ఛానల్లో చూస్తూనే ఉన్నాము, డ్రగ్స్ బారిన పడిన వాళ్ళ జీవితం ఏ విధంగా మారుతుంది అనేది. దయచేసి అలాంటి సంఘటనలు మన గ్రామంలో జరగకుండా చూసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
Thank you sir, thank you. గ్రామ పెద్దలందరూ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you.